హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తలకాయ కూర టేస్టీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తక్కువ మసాలాస్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తలకాయ కూర ఏంటంటే మనకి ఎక్కువ మసాలాస్ వేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతాం కాబట్టి తక్కువ మసాలాస్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఒక 2-3 బిర్యానీ ఆకులు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టొమాటో ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ ముక్కల్ని మనం మరీ డీప్ ఫ్రై చేయకూడదండి. డీప్ ఫ్రై చేస్తే ఏంటంటే ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. జస్ట్ ఒకసారి కలిపేసుకుంటే చాలు, ఎందుకంటే మనం ఎటు కుక్కర్ పెట్టేస్తాం కాబట్టి స్మూత్గా కుక్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి కలిపేసుకొని అందులో కరివేపాకు, అలానే కొంచెం సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన దాన్ని బట్టి మనకి కర్రీ అనేది టేస్ట్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. సో ఇప్పుడు ఇందులో తలకాయ ముక్కలు యాడ్ చేసుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. సో ఈ తలకాయ కూర చూస్తుంటే నాకు అమ్మమ్మ చేసే తలకాయ కూర గుర్తొస్తుందండి. అమ్మమ్మ చాలా బాగా చేస్తారు. యాక్చువల్గా తిరునాళ్ళు జరుగుతాయి అనమాట, మా సైడ్ తిరునాళ్ళు అంటారు. సో అప్పుడు వేటను కట్ చేస్తారనమాట, తాతయ్య వేటను కట్ చేయించేవాళ్ళు. అప్పుడైతే అమ్మమ్మ తలకాయ కూర చేసేవాళ్ళు, ఎంత బాగుండేదో అండి. అమ్మమ్మ తలకాయ కూర, పప్పుచారు, క్యాలీఫ్లవర్ కర్రీ, ఫిష్ పులుసు ఇవంటే నాకు చాలా ఫేవరెట్, చాలా టేస్టీగా చేస్తారు. సో కొంతమంది చేతుల్లో ఆ మ్యాజిక్ ఉంటుంది కదా. సో ఇక్కడైతే మనకి తలకాయ కూర కుక్ అయిపోయిందనమాట. సో ఒకసారి కుక్ అయిందో లేదో చెక్ చేసేసుకొని దీన్ని నేనైతే ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇది ఇరుగ్గా అనిపిస్తుంది కాబట్టి ప్యాన్లో షిఫ్ట్ చేసేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని, మనకి తలకాయ కూర అనేది మాత్రం మరీ ఫ్రై లాగా ఉంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది రాదు కాబట్టి దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి సూప్లా వస్తుంది అనమాట, పులుసులాగా వస్తుంది కాబట్టి వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 5 to 7 minutes బాగా కుక్ అవనివ్వాలి. అప్పుడు ఏంటంటే అదంతా అరోమా అంతా ఆ పులుసులోకి దిగుతుంది అనమాట. సో ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసేసుకొని అందులో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ. సో ఖచ్చితంగా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.